ఈ ప్రాంతాన్ని పరిపాలించినటువంటి సామంతరాజుగా ఈ ప్రాంతానికి మొదట బద్వేలు ముందు బద్దెన ప్రోలుగా ఉండి కాలగమనంలో బద్దెన ఓలుగా, తదుపరి బద్దె ఓలుగా ప్రస్తుచిందని సాహితీ చరిత్రకారులు తెలియజేస్తున్నారు. అందుకోసం ఈరోజు మన సమక్షంలో పెద్దలు ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు డిప్యూటీ కలెక్టర్ శ్రీ పి ధర్మచంద్రారెడ్డి గారు విగ్రహాన్ని ఆవిష్కరించాలి. చెప్తా సార్, ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం సార్. ధర్మచంద్ర సార్ గారు అభినందిద్దాం. అలాగే గౌరవ జిల్లా విద్యాశాఖ అధికారి శ్రీ why Raghava Reddy సార్ని కూడా స్వాగతిస్తున్నాం సార్. Welcome sir. అలాగే సమగ్ర శిక్ష ప్రాజెక్టు అధికారి గౌరవనీయులు డాక్టర్ అంబవరం ప్రభాకర్ రెడ్డి గారు రావాల్సిందిగా స్వాగతం పలుకుతున్నాం. అలాగే కళాపీఠం సభ్యులు, ఆత్మీయులు, అతిథులు అందరూ అందుబాటులో ఉండాల్సిందిగా ముందు మీడియా మిత్రులు అందరికీ సాదరంగా స్వాగతం సార్. అలాగే బద్వేలు ఆర్డీఓ గారు మరి ఆకుల వెంకటరమణ గారు రావాల్సి ఉంది, అంది వేలో వస్తున్నారు. మరి కళామ తల్లి ముద్దు పెట్టినట్టు ఎలమర్తి మధుసూదన్ గారిని ముందుకు స్వాగతిస్తున్నాం సార్. అవధానమైనటువంటి రామారెడ్డి గారు రావాల్సి ఉంది, వచ్చున్నారు, అంది వేలో ఉన్నారు, వాళ్ళు కూడా తదుపరి జాయిన్ అవుతారు. యోగి వేమన విశ్వవిద్యాలయం సెనేట్ మెంబర్ అయినటువంటి అన్నయ్య కొండపల్లి సుబ్బారావు గారు ఇటువైపుగా రావాల్సిందిగా కె సుబ్బారావు గారిని, అలాగే సైమన్ స్వామి ప్రారంభం సార్. అందరూ ముందుకు వచ్చే కళాపీఠం సభ్యులు అందరూ సార్, పుల్లంరాజు సార్ గౌరవనీయులు, కోవలి సుబ్బారెడ్డి, రామయ్య గారు, మీనాక్షి సారు, కత్తి బ్రహ్మయ్య అందరూ ముందుకు రండి సార్, ప్లీజ్ ముందుకు రండి. ఇప్పుడు ధర్మచంద్రారెడ్డి సారు విగ్రహాలు అడ్డంలో మీడియా అడ్డంలో కనదండి ప్లీజ్. వెనక్కి రామచంద్రారెడ్డి గారు వెనక్కి రండి. చప్పట్ల ద్వారా ఒకసారి అభినందన తెలియజేస్తామండి. చప్పట్ల ద్వారా అన్ని సంఘాల నాయకులకు, ప్రతినిధులకి, తెలుగు పండితులకు, భాషా పండితులకు, ఉపాధ్యాయులకు, మేధావులకి, ఈరోజు ఇక్కడ విచ్చేసిన కళామతల్లి ముద్దు బిడ్డలకు అందరికీ కూడా సాదరంగా స్వాగతం పలుకుతున్నాం. సరే
ఉపతిష్ఠుతంతు ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అయం ముహూర్తః సుముహూర్తోऽస్తు సుప్రతిష్ఠితమస్తు. ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ
కేవీ సుబ్బారావు గారు, ఆర్యవైశ్య వర్తక అధ్యక్షులు, సంఘం అధ్యక్షుల్ని వేదిక మీద రమ్మని స్వాగతిస్తున్నాం సార్. అలాగే బలి సేవా సంఘం అధ్యక్షుడు డివి వెంకటేశ్వర గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. బద్వేల్ ఫ్రెండ్స్ అసోసియేషన్ అధ్యక్షులు వెంకట సుబ్బయ్య గారిని, రమణ గారిని కూడా వేదిక ఇక్కడ స్వాగతిస్తున్నాం. రామకృష్ణ సేవా సమితి అధ్యక్షులు అంకయ్య గారిని కూడా స్వాగతిస్తున్నాం. అలాగే గెలిచర్ల భోగేంద్రనాథ్ రెడ్డి గారిని కూడా రండి సార్, స్వాగతిస్తున్నాం.
అయం ముహూర్తోస్తు సుప్రతిష్ఠితమస్తు.
ప్రధాన ఉపాధ్యాయులు గౌరవనీయులు గాజులపల్లి వెంకట సుబ్బారెడ్డి గారిని స్వాగతిస్తున్నాం. ముందుకు రావాల్సిందిగా వెంకటరమణ గారికి సాధారణంగా స్వాగతం అండి. గాజులపల్లి వెంకట సుబ్బారెడ్డి గారు ప్రధాన ఉపాధ్యాయులు గారు ముందుకు రావాల్సిందిగా స్వాగతిస్తున్నాం. మీడియా సోదరులు
ఓం ధ్రువీహితుష్ఠువాగం సస్తనూభిః వ్యసేమ దేవహితం యదాయుః. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు. షన్నో మిత్రః శం వరుణః షన్నో భవద్వర్యమా షన్న ఇంద్రో అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. ఓం. అందరూ కూడా అక్షతలు చేతులు పట్టుకొని అందరూ ఒక్కసారి పలకండి సార్, అందరూ పలకండి. మమ బద్వేలు పట్టనే కవి సాహిత్య వేద వేదాంగాది సమస్త విద్యా అభివృద్ధి అర్థం మమ బద్వేలు పట్టనే సర్వేషాం జనానాం సాహిత్య అభిలాష మనోరథ ప్రాప్త్యర్థం శ్రీ బద్వేలు పట్టణ సార్థక నామధేయాయాః
సమస్త విద్య అభివృద్ధి అర్థం మమ బద్వేలు పట్టణే సర్వేషాం జనానాం సాహిత్య అభిలాష మనోరథ ప్రాప్త్యర్థం శ్రీ బద్వేలు పట్టణ సార్థక నామధేయాయాః శ్రీ కవిరాజు బద్దెన విగ్రహ ఆవిష్కరణ మహోత్సవం ఆచరిష్యే నమః.
శ్రీ కవిరాజు బద్దెన విగ్రహ ఆవిష్కరణ మహోత్సవం ఆచరిష్యే నమః. కవిరాజు బద్దెన మహారాజుకి.
కవిరాజు బద్దెన మహారాజ్ కి, కవిరాజు బద్దెన మహాకవికి, కవిరాజు బద్దెన మహాకవికి.
అయిపోయి నేను నిలబెడుతుంది.
అదే అదే నిలబడి అయిపోయింది కదా, నిలబడమని అయితే.
ఫోర్లు ఫోర్లు.
సాహిత్యం పట్టణంగా తయారు కావాలి.
నిలబడితే
ఆదర్శవంతమైనటువంటి పట్టణము అంటే
చెప్పున్నా విషయం
సారు ప్రభాకర్ రెడ్డి సార్ అందుకు ఇక్కడ ఉన్నారు, ఇక్కడికి రమ్మని సార్, నీతో ఈ పక్కకు రమ్మని సార్ని.
చూడండి,
కొంచెం వెనక్కి
సార్ నీ పక్కకు వచ్చామని చెప్పు. సార్ నీ పక్కకు ఫ్రంట్కు.
ఇప్పుడు ఒక రాయి కూడా తీసి పెట్టిన సాహిత్యం అవసరం.
సుబ్బారావు
సాహిత్యము అంటే కేవలం ఏదో పెద్ద కవులకు మాత్రమే లభించినటువంటిది అని అనుకోవడం పొరపాటు. అవి ఎన్నో రకాల సాహిత్యాలు. ఇప్పుడు సార్ గారు మరి అంత అంటే 10 రకాలైనటువంటి మానవ జీవితానికి, మానవుని యొక్క మనస్సుకు ఎన్నో రకాలైనటువంటి ఆలోచనలు, ఎన్నో రకాలైన సమస్యలు, ఎన్నో రకాలైనటువంటి విషయాల్లో ఉన్నటువంటి మానవుణ్ణి ప్రశాంతమైనటువంటి స్థాయికి చేర్చేదే సాహిత్యము.
వచ్చింది నా ఫోటో. స్వామి రావాలి.
సాహిత్య సహా హిత ఇది సాహిత్యం. చేకూర్చేటటువంటి మంచి కార్యాన్ని సాహిత్యము అంటారు. అంటే మానవునికి హితాన్ని చేకూర్చాలి. కొంతమందికి పద్యాల రూపంలో చెప్తే వాళ్ళకు చాలా ఆనందం కలుగుతుంది. కొంతమందికి వాక్య రూపం. ఇప్పుడు మనకు ఐన్స్టీన్ అని ఒక శాస్త్రవేత్త ఉన్నాడు. ఆయన వైలిన్ వాయించేవాడు అని. ఆయనకు ఏదైనా మనస్సుకు తోచకపోతే వైలిన్ పట్టుకొని బ్రహ్మాండంగా వాయిస్తూ ఆ శబ్ద తరంగాలను ఆస్వాదించేవాడట. ఎందుకంటే శబ్దము ప్రపంచమంతా వ్యాపించి ఉంది. ఆ శబ్దాన్ని సంగీత రూపంలో కొంతమంది ఆస్వాదించారు, కొంతమంది సాహిత్య రూపంలో, కొంతమంది కవిత్వ రూపంలో, కొంతమంది గేయ రూపంలో, కొంతమంది పాటల రూపములో. అంటే సంగీతము అనేది సౌండ్కు సంబంధించి శబ్ద బ్రహ్మమయ. ఈ మహానుభావుడు చెప్పాడు, శబ్ద బ్రహ్మమయ దేవ. ముందు భగవంతుని శబ్ద రూపంలో తెలుసుకోమన్నారు. అందుకే ముందు సౌండ్, తర్వాత శబ్ద విశ్లేషణే. కాబట్టి అటువంటి శబ్ద బ్రహ్మ స్వరూపము, శబ్ద బ్రహ్మ ఆరాధకులు వీళ్ళందరూ కూడా ఆ శబ్దం అనేటటువంటి బ్రహ్మను ఆరాధిస్తేనే కవులు, పండితులు, గాయకులు, మహాపురుషులు తయారవుతారు.
సార్ రాలేడు ఇంకా లేట్. తర్వాత.
అటువంటి ఆ శబ్ద బ్రహ్మ ఈ కవిరాజు రూపములో 18 మంది మహర్షులు సంచారం చేశారు ఈ ప్రాంతం. అదృష్టం ఈరోజు ఆ శబ్ద బ్రహ్మ ఉపాసకుడైనటువంటి కవిరాజు బద్దెన మహాకవిని ఆవిష్కరించడం, అందరు ఇంతమంది గొప్పవాళ్ళ సమక్షంలో ఆవిష్కరించడం నిజంగా బద్దెన కళాపీఠ చరిత్రలో ఇదొక సువర్ణాధ్యాయము. ఇంకా ఇటువంటి గొప్ప కార్యాలు ఎన్నో మీరు ఆచరించి మన బద్వేలు పట్టణం ఒక ఆదర్శవంతమైనటువంటి పట్టణంగా, ఒక కవితా సాహిత్య పట్టణంగా మీరందరూ తీర్చిదిద్దాలని ఆ కవిరాజును వేడుకుంటూ, ఆ సరస్వతీ తల్లి, ఆ శబ్దబ్రహ్మ మీకు అందరికీ మంచి ఆయురారోగ్య భోగభాగ్యాలు కలిగించాలని కోరుకుంటూ, ఓం ద్రవిణోదాద్రస్సువత సర్వతాతిం సవితానో రాసతాం.
వికసిస్తాయి. ఆ తామరలు నీటిని విడిచి.